ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు అయితే మనతో ఉన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ రిజల్ట్ గురించి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, చెప్పండి అన్న, మున్సిపల్ కార్పొరేషన్ లో అయితే ఓవరాల్గా అయితే గెలిచిపోయారు. ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ భయపట్టించి గెలిచారు అనేసి కూడా ప్రచారం చేస్తున్నారు. ఏం చెప్తారు?
వాళ్ళు గెలిచిన కాడ కూడా అట్నే భయపెట్టించి గెలిచి అనిపించిండ్రా ఎట్లా? కాబట్టి అవన్నీ కూడా ఓడిపోయిన తర్వాత మాట్లాడే మాటలు కాబట్టి వాటికి పెద్ద విలువ ఉండదు, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. మీరు గెలిచిన కానీ ప్రజాస్వామ్యం గెలిచినట్టు మేము గెలిస్తేనేమో ఏదో తప్పులు చేసినట్టు మాట్లాడడం అనేది మంచిది కాదనేది నా అభిప్రాయం.
కేసీఆర్ ప్రచారం రాకపోవడం సరికే కాంగ్రెస్ ఎక్కువ సీట్లు కొట్టింది అనేసి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు.
వస్తే ఇంకెక్కువ గెలిచేటోళ్ళమని నాకున్న అంచనా. వస్తే ఇంకా టగ్ ఆఫ్ వార్ ఉంటుంటే మాకు ఇంకా ఆ పోటీలు ఇంకెక్కువ వస్తుంటాయి. అన్ని విధ్వంసాలకు కారణం ఆయనే కాబట్టి ఆయన వస్తే ప్రశ్నలు ప్రజాక్షేత్రంలో చర్చ పెడితే అప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. సో ఆయన రాకుండా వీళ్ళను పంపించిండు కాబట్టి ఇంకా మాకు తగ్గినాయి.
ఓకే, బీఆర్ఎస్ శ్రేణులు ఏమంటున్నారు, బీజేపీ శ్రేణులు ఏమంటున్నారు అంటే కార్యకర్తలు బెదిరించి కొట్టి కాంగ్రెస్ గెలుచుకుంది సీట్లు అనేసి కూడా చెప్తున్నారు.
అదే అంటున్నా నేను, భయపెట్టి గెలిచి చేస్తే మీరెట్లా గెలుస్తారు గిన్ని, అందరిని అదే భయం పెడతాం కదా. కాబట్టి అది తప్పుడు సంకేతాన్ని ప్రజలకు ఇవ్వకండి.
ఎక్కడ పోయినాయి 420 హామీలు అనేసి కూడా కేటీఆర్ కూడా ప్రశ్నిస్తున్నారు. నిరుద్యోగులకు ఏమైనా శుభవార్త కూడా చెప్తారా అనేసి కూడా కేటీఆర్ కూడా ప్రశ్నిస్తున్నారు. ఏం చెప్తారు?
420 హామీలు అనేటోడు 420 గాడు అని నమ్మొద్దు ఎవరైనా సరే. 6 గ్యారంటీలు అనేవి మేము ఇచ్చినాయి. 420 అని మాట మాట్లాడుతాడు 420 గాడు ఎవడైనా సరే, మేము టేక్ it granted. So అలాంటి భావజాలంతో ఉన్నోడు ప్రజల గురించి ఆలోచించాడు, వాని ఫ్రస్ట్రేషన్ కనబడుతుంటుంది దాంట్లో. కాబట్టి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్తా. ప్రజలకు అందాల్సిన సౌకర్యాల గురించి, ప్రజలకు అందాల్సిన పథకాల గురించి, వాటి గురించి కొట్లాడండి. దాని మీద నిర్ణయం తీసుకోవడానికి ప్రభుత్వం వెనకడిగేయదు, పార్టీ కూడా మద్దతుగా ఉంటుంది.
మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా భారీ ఎత్తున గెలిచారు. రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఎలా బలోపేతం చేయబోతున్నారు? ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ ఎక్కువ పుంజుకుంది కాబట్టి లాస్ట్.
బీఆర్ఎస్ పుంజుకుంది కాదు, ఓడిపోతుంది కాబట్టి ఇంకా అది చూడు, కంటోన్మెంట్ పోయింది, జూబ్లీహిల్స్ పోయింది, ఇంకా వాళ్ళు పుంజుకున్నది ఆడ ఉన్నది పోయింది కదా ఆడ. కాబట్టి మేము గెలుస్తామనే ధీమా ఉంది. డెఫినెట్గా ఇక్కడ కూడా మేము చేసే ప్రయత్నాలన్నీ కూడా పార్టీ గెలిపే కాదు, ప్రజలకు మేము మరింత మేలు చేస్తామనే చర్చ వచ్చినప్పుడే వాళ్ళు మాకు ఓటేస్తారు. 3 డివిజన్లు అయినా కూడా ఎక్కువ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ డీసెంట్రలైజేషన్ తర్వాత ఎక్కువ మేలు చేయబోతుందని అనుకుంటున్నారు.
రాజగోపాల్ రెడ్డి గారు మొన్న ఒక విషయం చెప్పుకుంటూ వచ్చారు, నాకు మంత్రి ఇస్తారా నేనేంటో చూపిస్తానేసి కూడా ప్రశ్నిస్తున్నారు. ఏం చెప్తారు?
అధిష్టానం మంత్రి ఇస్తుంది తీసుకోమనండి. అధిష్టానాన్ని వాళ్ళకున్న సంబంధాలను బట్టి మంత్రి వస్తుంది, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనను బట్టి కూడా ఉంటుంది. కాబట్టి అది అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటుంది. కాబట్టి అది వారి యొక్క నిర్ణయం వాళ్ళు తీసుకోవచ్చు అంతే.
ఫైనల్ గా ఏం చెప్తారు ప్రజలకి, తెలంగాణ ప్రజలకి మున్సిపల్ కార్పొరేషన్ రిజల్ట్ తర్వాత?
మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో మంచి చేస్తాం, మంచి జరిగే అవకాశం ఉంది. మరింత రెట్టించిన ఉత్సాహంతో ముఖ్యమంత్రి గారు మున్సిపాలిటీలకు తర్వాత కార్పొరేషన్లకు మంచి పథకాలు తీసుకురాబోతున్నాడు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశాన్ని వినియోగించుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. పనిచేసే భాగ్యం ప్రభుత్వానికి, పార్టీ నాయకత్వానికి కూడా దొరికినందుకు మేము కూడా అదృష్టంగా భావిస్తాం.